హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. మరి ఒక్క బియ్యపు గింజనైనా పండించగలను అనేటువంటిది నాకు చిరకాల కోరిక, ఒక నమ్మకం. మరి కుండీలో కాసిని ఒడ్లు గింజలు వేస్తే ఆ మొక్కలు పచ్చగా ఎదిగి చక్కగా అది క్రాప్కొచ్చిందంటే మరి నమ్ముతారా మీరు? ఇదిగోండి సాక్ష్యం. మరి చక్కగా బియ్యపు గింజలు ఒక గింజ పండిస్తాను అనేటువంటి నమ్మకాన్ని కాస్త గుప్పెడు గింజలు పండించగలిగానండి. నిజంగా దానికి ఇచ్చినటువంటి ఆహారం ఏంటి తెలుసా? బియ్యపు కడిగినటువంటి బియ్యపు నీరు. బియ్యం మనం రైస్ పెట్టుకున్నప్పుడు వండుకునే ముందు కడిగినటువంటి నీరు మాత్రమే దానికి పెట్టానన్నమాట.
ఒక్క గింజ వస్తే చాలనుకున్నాను, కానీ ఎన్ని కంకులున్నాయో. ఇంకా ఇంకా గట్టిపడాలన్నమాట.
మరి రెండు పూట్ల ఆ రైస్కి ఆ రైస్ వాటర్నే ఇచ్చి నేను ఆ గుప్పెడు బియ్యాన్ని నేను పండించగలిగానంటే నా ఆనందం పట్టనలవి కాన కానట్టుగా ఉందండి.
చాలా కంకులు ఉన్నాయి దీని నిండా. సో మనం ఇంట్లో కూడా మన ముచ్చటగా
మరి ఈ ఆనందాన్ని మీ అందరితో పంచుకోవాలని ఈ ప్రయత్నం చేశాను.
పండించుకోవచ్చు రైస్. చూడండి ఎన్ని వడ్లు వచ్చినాయో,
మరి బియ్యపు గింజను చూస్తారా? చూసేయండి మరి,
భలే ఆనందంగా ఉందిలే.
అద్దుకోనండి. మరి ఒక ఒడ్డు గింజనైతే నేను దాన్ని అది మీకు చూపించేశాను. మరి మరిన్ని విశేషాల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.